శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఉషానాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. మంచి సన్నగున్నాడు, లెఫ్ట్ సైడ్ గిత్త కూడా సన్నగా ఉంది, కానీ పవర్ మాత్రం హై వోల్టేజ్ పవరే. రాజు అండి, ఈ మధ్య కాలంలో పగ్గాలు కొట్టడంలో, కళ్యాణ్ కొట్టడంలో రాటు తేలినటువంటి డ్రైవర్ పటాపట్ ధనాధన ఉంటే ఉంటుంది, ఉడితే ఉడుతుంది. తొక్కు. అబ్బో, మొత్తానికి ఛార్జింగ్ తొక్కొచ్చినాడు ఫుల్లుగా. ఆహా,
విష్ణు గడాలి బైక్
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం రామసుబ్బారెడ్డి గారు ఎల్లదట ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత. ఈ జత మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. అబ్బో, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. బతకండిరా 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 అంటే వినలేదు. కోత మొదలైంది. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి ఆహా! ఆహాహాహా! ఫ్లూట్ చింక ముందు పోదు రాజు, సింహం ముందు కాదు. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి సోదరుడు చదిపిరాల రామంజల్ రెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. అన్నా నాగేశ్వరరావు గారి ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు లోపలికి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రావాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఎం రామసుబ్బారెడ్డి గారి ఎడ్ల జత మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. లెఫ్టా రైటా, టాపా బాటమా, కొడక ఎటు నుంచి రేకుబట్టి గోకినా ఇంచు కూడా దొరకదు. అబ్బో రాజు పూనకాలేనా పూనకాలే. ఆహా, కేకలు రావాలా విద్యుత్ కేకలు. ఆహా, ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం. కనుక్కున్నాడు కలుపు. చూడాల మరి చివరి సెకండ్ వరకు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు, అనగా మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పది మాత్రమే వెనకబడి ఉన్నాయి. పది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. నువ్వు భయపడితే భయపడడానికి ఓటమి అనుకున్నావు. షూటర్ని కాచి పారేస్తా. ఆహా, ఆహా, ఆహా,
ఫుల్ ఫైర్లో ఉన్నాడు రాజు.
ఆహా! ఏ రాజు, అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయడానికి పట్టిసీమ తూమా, పోలవరం భామ, పిల్ల కాలువ. బుట్టయ్య గారి వెంకట్రెడ్డి గారు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బహుమతులు సాధించినటువంటి యజమానులకు పెద్ద ఆయన ఒక జత. బాబు ఇట్లా ఇదిగో, ఇది కదా ఏంది ఇంపార్టెంట్ ఇది. పెద్ద ఆయన ఒక చర్నాకోల ఒక జత పగ్గాలు అందజేస్తారు. సరే గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు. Thank you. Okay. ఆహా, నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత. ఈ జత నాలుగవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నాయి. అబ్బో, పెట్రోల్ లేకుండా కూడా మంట మంటిస్తున్నారు రాజు. అయితే చివరి సెకండ్ వరకు చూడాలా. ఆహా, కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సందడి సందడి. లెఫ్ట్ సైడ్ లాగుతున్న గిత్తను చూశారా? మన ఇంటి ముందు కరెంటు పోల్ మీద ఉన్న కరెంటు దిగ చూశారా? దానమ్మ పట్టుకుంటే షాకే షాలిడ్గా ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ గిత్త ప్రదర్శన కూడా ఉంది. చూడడానికి సన్నగా లవంగంలా ఉండే మంట ఎక్కువ. ఆహా, ఏమయ్యా బ్యారికేట్ల మీద కాళ్ళు చేతులు తీయండి, ఇంటి మీద కావాల్సింటే వేసుకోవచ్చు. ఆహా ఆహా ఆహాహాహా. నేను మాట్లాడేటప్పుడు నీ చెవులు మాత్రమే పనిచేయాలి, కాదని ఇంకేదైనా పని చేసినా బై బర్త్ నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. ఆహా ఆహా కేకలేయాలా.
మహేష్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. త్వరగా చివరి సెకండ్ వరకు. ఆహా, వేట మొదలైంది. సోమ సూర్యాగ్ని లోచనుడు, శ్వేతభూష వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపురాంతక రక్షకుడు శివుడు. తెక్కల చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి కట్ట కట్ట కట్ట. లక్ష యాభై వేల రూపాయలు కొత్త కరెన్సీ, మూడు పిన్ను కట్టలు రప్ప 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 అంటున్నాయి కొత్త నోట్లు, పచ్చ కాగితాలు. ఆహా! నాగేశ్వరరెడ్డి గారు, గౌరవ మార్కెట్ చైర్మన్, గౌరవ పెద్దలు బహుమతులన్నీ కూడా సిద్ధంగా ఉంచాలా?
వేట మొదలైంది. ఆకలితో పులిని వేటాడే పులిని చూస్తున్నారు. ఇది పదమూడు జతల తర్వాత మంచి ఆకలి మీద వచ్చినటువంటి పులినట్టుంది. చూడాల మరి. ఆహా! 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 ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్లు రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రాజు, ఆషామాషా బ్రాండ్ కాదు ఇది. ఈ బ్రాండ్ ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు. నీ బ్రాండ్ రెడీగా ఉంది. జత అయిపోయినప్పుడు తొక్కు. ఆహా ఆహా. కేకలు రావాలా? పెట్రోల్ లేకుండా కూడా మంట మండిస్తున్నాడు ఒకడే.
బ్రాండ్ రెడీగా ఉందంట.
కొందరు కొడితే ఎక్స్రేలో కనబడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనబడుతుంది, నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. సైలెన్సర్ మీద కాలేసి తొక్కితే వెనక, ఎక్సలేటర్ మీద కాలేసి తొక్కితే వెనక సైలెన్సర్ లో నిప్పు రావాలా? తొక్కు. ఆహా!
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, జిల్లా నంద్యాల జిల్లా అండి. విజయశ్రాల స్పందన కేకలు లోడత్తారా కేశవ చెప్పు స్పందనలు చింతపిచ్చలేకున్నాయి గట్టిగా. రెడ్ షేడ్ గిత్తను తోడు తీస్తున్నటువంటి వ్యక్తి. ఆహా కేకలేయాలా రావాలా విజయ్. ఆహా కట్ట కట్ట చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి కట్ట. ఆహా ఆహా ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అలా పైన శరీరం ఉన్నంతా ఖాళీ చేయాలండి. ప్రముఖ బహుమతి దాతలు విఐపి స్టేజ్ పైకి వస్తారు. గౌరవనీయులంతా స్టేజ్ పైన ఉన్న వాళ్ళంతా ఖాళీ చేయాలా, సహకరించాలా? బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. ఏమబ్బా జాగ్రత్త స్వామి, నేను చెప్తానా, కాళ్ళు చేతులు వేసేది ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఇంటికి పోయి చూసుకోండి, దయచేసి దాని మీద ఏంటండి, మీకు బాగా అలవాటు అయినట్టుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే కష్టం అక్కడ. ఆహా చుట్టూ రాజు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆహా అబ్బో ఆహా కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల యాభై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల మూడున్నర అంగుళము లాగితే లక్ష ఇరవై వేల రూపాయలు మీకు కైవసం అండి. ఆహా తిరిగి రెండు అడుగుల అరంగుళము లాగితే నాలుగో బహుమతి సాధించవచ్చు.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్? సమయం మూడు నిమిషాలు. నూట పద్దెనిమిది అడుగుల ఎనిమిదిన్నర అంగుళము లాగితే మూడవ బహుమతి సాధించవచ్చు ఈ రౌండులు. ఆహా! పరడలా చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి కట్ట కట్ట. అబ్బో! ఆహా! ఏయ్! మూడో బహుమతి సాధించాలన్నా ఇంకా బావాలా? సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! అబ్బో! అటు చివరికెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల మూడున్నర అంగుళము రెండో బహుమతి సాధించాలన్నా. ఆహా! మూడో బహుమతి సాధించాలి. గట్టిగా చెప్పట్లు, కేకలు. అటు చివరికెళ్ళి తిరిగి ముప్పై ఐదు అడుగుల మూడున్నర అంగుళము లాగితే రెండవ బహుమతి సాధించవచ్చు. సందడి సందడి కేకలు. విజయ్! అబ్బో! సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తిరిగి ముప్పై ఐదు అడుగుల మూడున్నర ఇంచు. చివరి సెకండ్లో కూడా పొరపాటు చేయరాదు, సహకరించాలా? ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. ఆహా! పది, ఐదు సమయం పూర్తయినది. ఓకే చూడు, కొంత చూడు, ముప్పై ఐదు అడుగుల మూడున్నర ఇంచు. శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్దెనిమిది అడుగుల ఆరించులండి. అనగా రెండు వేల ఐదు వందల పద్దెనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి మూడవ బహుమతి సాధించడం జరిగింది. Right, okay.